మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
Ma'am, two thousand twenty five ఏప్రిల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. సో ఏప్రిల్ ఆల్రెడీ మనకి కొత్త సంవత్సరం వచ్చేసింది కాబట్టి స్టార్టింగ్ ఏప్రిల్ ప్రిడిక్షన్ చెప్పే ముందు బాబా ప్రిడిక్షన్ ఒకసారి చూసి చెప్తాను. ఓకే, మీ మీ దగ్గరికి రావాల్సింది మీకు వస్తుంది, మీది కానిది మీ దగ్గరికి రాదు. కాబట్టి మనది కాని దాని గురించి ఎక్కువ ఆశపడొద్దు అని ఒక చిన్న డైరెక్షన్ వచ్చింది మనకి. సో అదేంటి అన్నది ఈ రాశి వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. ఓకే, సో అది అర్థం చేసుకొని దాని ప్రకారం మనం ఫాలో అయితే సరిపోతుంది అనమాట. మనది కాని దానికోసం టైం వేస్ట్ చేయొద్దు. మీకోసం ఏదైతే రావాలో అది వస్తుంది కాబట్టి దాని మీద టైం ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఓకే ఓకే వృశ్చిక రాశి వాళ్ళకి ఒక్కొక్కసారి ఒక ఫీలింగ్ వస్తుంది కదా, బా నాకు ఇంకొద్దని ఇలా ఒకసారి అరవాలనిపిస్తూ ఉంటుంది కదా, ఇంకా నాకు నేను ఇంకా టాలరేట్ చేయలేను అట్లాంటి సిచ్యువేషన్ ఏప్రిల్ మీకు. ఓకే, అంటే జనరల్గా చెప్తున్నాను, మన అందరికి ఆ ఫీలింగ్ వస్తుంది కదా, ఒక్కటేసారి గట్టిగా అరిసి ఏ ఏది కనపడితే అది కింద పాడేస్తే నాకు ఈ ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్, అబ్బా ఇంకా ఎన్ని రోజులు ఇంకా ఇలాగే ఉంటుంది అన్న ఒక థాట్ ఉంటుంది. కాకపోతే బ్యాలెన్స్ చేసుకోవడం చాలా చాలా అవసరం అనమాట. ఇట్లాంటి ఫ్రస్ట్రేషన్స్, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ చాలా ఎక్కువ వస్తుంది మీకు.
ఓకే.
ఒక చిన్న ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ ఏవైతే ఉంటాయో అది కాస్త మనం తట్టుకొని ఉండగలిగితే చాలా బాగుంటుంది. అంటే తట్టుకోవడం చాలా కష్టం, చాలాసార్లు అనడం చాలా ఈజీయే, కాకపోతే ప్రాక్టికల్గా మనం అది ఫాలో అవడం చాలా కష్టం. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లోనే మీరు మీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ మీ అనుకున్న వాళ్ళ సపోర్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటే ఒకటి, అంటే మీకు తెలుస్తుంది ఆల్రెడీ ఎవరు మన వాళ్ళు ఎవరు కాదు, వాళ్ళు అట్లా మన అనుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్ని షేర్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి సొల్యూషన్ వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. వర్క్ పరంగా కొంచెం ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది, చిరాకు ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది, వర్క్ ప్రెషర్ చాలా టూ మచ్ అయిపోతుంది అనమాట. సో దాన్ని తట్టుకునే అంటే దానివల్ల మీకు ఫ్రీక్వెంట్గా హెడేక్స్ రావడం, హెల్త్ పరంగా చెప్తున్నాను, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే ఇండైజెషన్ ఇష్యూస్ రావడము, హెడేక్స్ ఎక్కువగా రావడము, ఇట్లాంటివి ఎక్కువగా మీరు చూస్తూ ఉంటారు in the month of April. So కాబట్టి మీ ఎమోషన్ని మీరు కంట్రోల్లో పెట్టుకొని, మీ కోపాన్ని మీరు కంట్రోల్లో పెట్టుకొని, మీ చిరాకును మీరు కంట్రోల్లో పెట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మీరు బయటపడవచ్చు. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండవలసిన మంతే. ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. ఈ అన్నీ ఎలా ఉన్నా కానీ మీ వైఫ్ దగ్గర నుంచి కానీ, భార్యాభర్తలు ఇద్దరి మధ్య నుంచి, మీ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో మంచి బాండింగ్ అది బాగుంటుంది. So no problem at all.
కాకపోతే పాత జరిగిపోయిన విషయాలన్నిటి గురించి ఒకసారి పదే పదే అవి గుర్తొస్తూ గుర్తొస్తూ ఉంటాయన్నమాట మీకు. అలా చేయకుండా ఉండాల్సింది, ఇలా చేయకుండా ఉండాల్సింది, ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి. సో గతం గతహ అయిపోయిన వాటిని మనం దేన్ని మళ్ళీ కరెక్ట్ చేయలేం. ముందులో ఫ్యూచర్లో ఏం చేయగలుగుతామో వాటి గురించి ఆలోచించి మీ పిల్లల పట్ల ఎక్కువగా శ్రద్ధ వహిస్తే, ఎవరైతే మ్యారీడ్ ఉన్నారో పిల్లలు ఉన్నారో మీ పిల్లల పట్ల ఎక్కువగా ఫోకస్ అవసరం అనమాట in the month of April. So అవన్నీ చేస్తూ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఒక ఇండికేషన్, మీ పిల్లలకి ఏదైతే ఎస్పెషలీ చదువు విషయంలో వాళ్ళకి ఏమేం చేయాలనుకుంటే అది చేయడానికి వాళ్ళకి కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి. మీ ఇంట్రెస్ట్ని వాళ్ళ మీద ఫోర్స్ చేసినప్పుడు వాళ్ళు ఫెయిల్యూర్సే చూస్తూ ఉంటారు. దానివల్ల మీకు ఫర్దర్గా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కాస్త ఇది ఆలోచించి చేయండి. మీరు ఎక్కువగా విష్ణు ఆరాధన ఈ మంత్ అంతా చేయగలిగితే, వీలున్నప్పుడల్లా శనివారాలు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వస్తే మీకున్న చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు ఫేవరబుల్ కలర్ పర్పుల్ కలర్, అంటే లైట్ లావెండర్ కలర్ అంటాం కదా, సో అట్లాంటి కలర్ ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ మీద వెళ్తున్నప్పుడు అట్లాంటి కలర్ ఏదైనా క్యారీ చేసుకుని వెళ్తే మీకు ఈ మంత్ అంతా బాగుంటుంది.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఏంటి అని చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే ma'am.